వస్తున్నాయి. రిబు ఏయ్ రిబు
వీడంతుంది.
భలే ఉన్నాడు రిబు.
మమ్మీ ఇద్దరు
వీడే ఇట్లా తీసుకొని వస్తా.
తమ్ముడికి అడ్డా నాన్న.
రిబు
రిబ్బు మమ్మీ ఏది మమ్మీ?
కింద పెట్టు, ఇందాక కింద.
పొలాలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు అవి మా పొలాల దగ్గరికి మేము వెళ్ళాం. ఆ రోజు ఆ పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు క్లైమేట్ అయితే వర్షం లేదు, కానీ మబ్బులు బట్టి ఉన్నాయి. ఆ ఫుల్ ఆఫ్ బటర్ఫ్లైస్ ఉన్నాయి. అక్కడి నుంచి అయితే అస్సలు రాబుద్ది కాలేదు నాకైతే. ఎంత మంచి క్లైమేట్, ఎంత బాగుంది. చాలామంది అంటుంటారు పొలాలు ఉండాలి పొలాలు ఉండాలని. మనం సిటీలో ఉండి ఉండి ఒక్కసారి కనుక పొలాలు ఉండి అక్కడికి వెళ్ళి ఒక 2 రోజులు గడిపితే చాలండి, ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది. నాకైతే చాలా అంటే చాలా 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 ఇష్టం. చూడండి ఎంత అందంగా ఉందో క్లైమేట్.
మాత్రం మంచిగా చాలా నీట్గా ఉన్నాయి. ఇదిగో చూడండి మంచిగా. మా తాత మాత్రం చాలా మంచిగా పండాయి పొలాలు అయితే. కార్న్ సీడ్స్ కూడా వేసింది. కార్న్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఏంటంటే నాకేమో ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు. మా డాడీ వాళ్ళు పోదాం పారా పోదాం పారా పోదాం పారా అంటున్నారు. నాకైతే ఎన్నో ఉండబుద్ధి అవుతుంది, ఎన్నో ఉండబుద్ధి అవుతుంది. ఎన్నో ఒక ఇల్లు కట్టుకొని మంచిగా ఆడుకుంటా ఎన్నో అట్లా అనిపిస్తుంది నాకు. కానీ ఆ పల్లెటూరు కాకుండా మన హైదరాబాద్లో ఉంటాయి, బోర్ ఉంటాయి. ఈడ మాత్రం పొలాలు చాలా బాగున్నాయి. నాకైతే ఈడే ఉండబుద్ధి అవుతుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇది మా తాత పొలం చాలా బాగుంది. అక్కడి నుంచి చాలా పెద్దది మా పొలం అయితే. ఇంక వెళ్ళిపోదాం పాండి. ఇక్కడ చూడండి, ఆడ చాలా పెద్ద బావి ఉంటది. ఆడ అక్కడ డేంజర్, ఇక్కడ డేంజర్. ఈడ వరకు వెళ్ళడానికి ఓకేలే, కానీ ఆడ వరకు వెళ్ళడానికి డేంజర్, వెళ్ళకు. ఇక్కడ నుంచి ఆడ నుంచి చాలా పెద్ద డేంజర్ రాజా. ఇదంతా ఘాట్లు కట్లు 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 ఉంది. కొన్ని రోజులు అయితే వర్షం నీళ్ళతో పాటు కృష్ణ వాటర్ ఉంటుంది చూడు అక్కడ, అవి కూడా ఇక్కడికి వస్తా. అంటే ఇప్పుడు తాడిపత్రిలో ఓన్లీ కట్ల మీద నడవాలి, అందులోకి వెళ్తే పాములు ఉంటాయి. సరే ఇప్పుడు మనం మా మమ్మీ కూడా ఆడ ఎంత ఎంజాయ్, ఆడ పాము వస్తే ఇంకా అంటే కానీ మనం కూడా వేద్దాం. మనం ఏమో తక్కువ కాబట్టి ఫ్రెండ్స్ కొన్ని వాటర్ తాగుతాం. వాటర్ వస్తే ఆ వాటర్ కూడా ఇక్కడ నుంచి వస్తాయి. సరే ఇప్పుడు మనం వెళ్తాం వాళ్ళు. అమ్మా అరే అమ్మా
మీలో ఎంతమందికి పొలాలంటే ఇష్టం? అసలు ఆ చూడండి, ఆ క్లైమేట్ చూడండి ఫస్ట్. అంత మంచి పంట పొలాల్లో మనం కనుక ఒక్కరోజు గడిపిన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలండి ప్రాణానికి అనిపిస్తుంది. ఊరికనే కాదు అనేది, పొలం పండిస్తే తెలుస్తుంది అని చాలా కష్టం. నా పొలంలో మొలకలు వచ్చాయి. కలుపు పీకుతున్నాడు సాత్విక్. కలుపు వచ్చిందని ఉంటే ఆ కలుపు అంతా తీసేస్తున్నాడు వాడు. బాబాబాబా ఎంత అందంగా ఉంది ఆ పచ్చని పొలాల మధ్యలో మనం, ఆ లైఫే వేరండి. అక్కడ నిజంగా సాత్విక్ అన్నట్టు వాడికి అస్సలు రావాలనిపించలేదు హైదరాబాద్కి. అక్కడే ఒక గుడిసె కట్టుకొని ఆ పొలాల్లోనే ఇల్లు కట్టుకొని అక్కడే ఉందాము అక్కడే ఉందాము వద్దు అని అన్నాడు.
చిన్న చిన్న చిన్న
అదిగోండి అత్తయ్య మామయ్య అక్కడ.
ఇట్రా.
సో ఇవి మా పొలాలు. అటు సైడు వేరే వాళ్ళే తెలీదు.
సరే ఒక్కటేం కాదులే.
ఎస్, మీలో పొలం అంటే ఎంతమందికి ఇష్టం? నా సజెషన్ అయితే మన చేతుల్లో కొన్ని డబ్బులుంటే ల్యాండ్ మీద, అంటే ల్యాండ్ అంటే ప్లాట్స్, ఇల్లులు ఇవి కొనుక్కోవటం కన్నా ఒక ఎకరమైనా పొలం కొనుక్కొని అది పెట్టుకోవడం బెటరు. ఆ పొలం కూడా పండించుకోవాలండి మనం. పంట పొలాలు చాలండి జీవితానికి అనిపిస్తుంది. కలుపు <laughs> నేను కూడా కలుపు తీస్తూ ఉన్నా. ఆల్రెడీ మామయ్య కలుపు తీపిచ్చాడు. సో అక్కడ చిన్న చిన్న కలుపు మొలకలు మొలిస్తే అవన్నీ తీసేస్తున్నాను. ఎంతైనా మన పొలము మనం పండిస్తే ఆ ప్రౌడ్ ఫీలింగ్ అనేది ఒక లెవెల్లో ఉంటుంది. మాకు కాకపోతే నాకు పొలము అవన్నీ తెలీదు, అవి అసలు ఎలా ఉంటాయని కూడా తెలియదు. ఎందుకంటే మాకు అంత పంట పొలాలు లేవు. ఇది మా హస్బెండ్ వాళ్ళది అండ్ మామయ్య వాళ్ళది. మా పొలం దగ్గర బావిలో చూడండి నీళ్ళు. చిన్నప్పుడు అంటారు కదా, చిన్నప్పుడు బావిల దగ్గర పిల్లలు ఆడుకోవటం చేయటం అసలు. కానీ నేనైతే చాలా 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 లక్కీ, ఎందుకంటే ఆ పొలం మాకుంది కాబట్టి అంత మంచి క్లైమేట్ ఉంది. క్లైమేట్ అని కాదండి, ఏ మనసు చికాకుగా అన్నప్పుడు అలా ఆ ఊరికి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ 4 రోజులు గడిపొస్తే చాలు, చాలా అంటే చాలా హాయిగా ఉంటుంది. <laughs> అస్సలు ఆ డే అంతా ఎంజాయ్ చేయటమే మేమైతే మాత్రం. చాలా అంటే చాలా ఫన్ ఉంది.
ఊకే సంగమేశం దగ్గరికి పోయేస్తాం దగ్గరికి, ఆ వ్యూ బాగుంటుంది అని అంతే. ఇప్పుడే ఏమైంది? నేను నీకు చెప్పినా నువ్వు అసలు వినవు వచ్చి.
చూసి ఇప్పుడు వాళ్ళు చస్తున్నారు. రామ్మా.
అయ్యో కలుపు
ఓరి అమ్మ, ఏం కాదు, నువ్వు వీకేమ్మా వీటికి అయింది వానలు ఇచ్చేసింది. చేనట్టనే ఉంది రమ్మా, అంత అట్టనే ఉంది కానీ చాలా ఉంది అని అంటే ఉంటుంది మళ్ళా.
లోపల చాలా ఉంది.
ఉంది, ఉంటది, ఉండకుండా ఎట్టుంటది?
ఉండవా? వాళ్ళే.
ఇది చూడు సాతి, ఇది చూడు. డాన్స్ ఎక్కడ, డాన్స్ ఎక్కడ.
అక్కడ చూడండి రివర్, ఇక్కడ చూడండి రివర్. మా తాత ఇళ్ళ నుంచి వాటర్ తెస్తారు. అక్కడ రాయద్దు ఒక్కసారి. మా తాత బట్ట దగ్గరికి వెళ్ళి ఇక్కడ వచ్చేసుకోవాలి ఉండబట్టి స్కూల్కి కూడా వెళ్ళబోతాం. ఏం చేద్దాం బాబా? అసలు చిన్న చిన్నది బరువు లేదు, బరువు లేదు.
మన ఆ పైకి ఆ పై కన్నా
చూడండి పవర్.
రిబు, హే రిబు, హే రిబు, హే రిబు, ఇక్కడ చూడు నాన్న. రిబు
ఫోటో ఫోటో డాడీ.
ఇరగొడుతున్నావు.
ఇటు నిలబడి అటు పక్క
ఇటు ఇటు.
ఈడ కూడా తీసి
ఒరే మొక్కలు తొక్కుతున్నారు. అబ్బా అబ్బా అబ్బా.
ఎన్ని తండాల పట్టేస్తనే ఎంత డబ్బులు అయితే
తొక్కకూడదు నాన్న చెట్టు.
కాదు. జొన్న బాగాలేదా?
ఇది పట్టుకొని పోతున్నావు.
చూడు వాడి బట్ట
ఇది
ఇటు నేను ఫాస్ట్ ఏమన్నా పట్టుకోరా. ఏం కాదు, పట్టుకో, వదిలేసి పట్టుకో.
ఏం చేస్తారు?
దగ్గరికి వా సాత్విక్, సాత్విక్.
ఎందుకా
ఏం కాదు, పరిగెత్తుంటే దాన్ని పట్టుకుంటామని భయం దాన్ని.
సాతి?
మమ్మీ ఆవుకి పెంట ఎందుకు? ఎందుకు గ్రీన్ కలర్ వస్తుంది తెలుసా డాడీ?
చూడు ఎంత మంచిగా పట్టుకున్నాడు. నన్ను అట్లా పట్టుకోకు నాన్న, ప్యాంటు పట్టుకుంటలే నాన్న, నాకు భయం.
రిబ్బుగాన్ని కూర్చోబెట్టు శివ, రిబ్బుగాన్ని కూర్చోబెట్టు.
నువ్వు అట్లా పరిగెత్తితే నీ దగ్గరికి వస్తా నాన్న. అక్కడ నిమిషం ఆగు, అట్లాగా ఇక్కడ నిలబడి చెప్తా.
దానికి ఆటలాగా అవుతుందిరా.
ఇట్లా నేనున్నా కదా, నేనున్నా కదా సాత్విక్, ఇట్లా పట్టుకో. చూడు అట్లా వచ్చినప్పుడు ఇట్లా నువ్వు చెయ్యి.
సాత్విక్ దా.
అంబా అంబా, పరిగెత్తొద్దు సాత్విక్, పరిగెత్తొద్దు.
మళ్ళీ చెప్పు.
వదిలే వదిలేలే, నాకు ఇంకేంది, వాడు పట్టుకోడు కానీ చెవు పట్టుకో.
పట్టుకో,
వాళ్ళమ్మ పరిగెత్తుకుంటూ వస్తుంది. నా చెప్పు
ఏం కాలే నా పొడవదు, అది పొడవదు అసలు. అసలు మొత్తం షార్ట్గా తీస్తున్నావు. అది
తీసి
ఫేసులు కనపడుతున్నా, దూరంలో ఉండదు
ఫేస్లో అవసరమే లేదు శివ, వ్యూ కావాలి మనకి.
కొంచెమే చిన్న.
ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, ఇటురా. Very good, very good. లాగొద్దు ఇంకా, అట్లా గట్టిగా లాగకూడదు. వదిలే వదిలే, వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఆగాలి వేడి కానీ. సాత్విక్ అట్లాంటి చేయకు. కూర్చో. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఇంకా అన్నం పప్పు కన్నా ఇది మేలని ఈ పప్పులు చారులు పెట్టుకునే బదులు.
ఏ తిను మంచిగా. చూడు అన్నం చూడు ఎంత ఉందో.
చెట్లు దొక్కాకు, చెట్లు ఇరిగిపోతాయి, కాళ్ళు అవుతాయి.
ఇటు తిరిగి ఇంకా తిరుగు, పైకి చేతులు ఎత్తు, పైకి ఎత్తు. అదా, చెట్లు తొక్కొద్దు నాన్న.
ఒకటి 100 రూపాయలు పట్టింది.